ఏం యువనాయక, thank you. నమస్కారం. ప్రజాధనాన్ని వాడతారా? మీకు అంతగా ఎన్నికల్లో పోవాలనుకుంటే మీ ఖజానాలోంచి తీసివ్వండి. వేల కోట్లు ప్రజల నుంచి దోచుకున్న ఉన్నాయి కదా, వాటిని తీయకుండా ఈ క్రమంలో కూడా వాళ్ళని సంతృష్టి పరచడానికి, వాళ్ళ జేబులు నింపడానికి ప్రజల డబ్బా, పేదల డబ్బా, గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇచ్చిన డబ్బుని మీ పార్టీ కార్యకర్తల జేబుల్లో నెడతారా? ఇటువంటి దిక్కుమాలిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉండడం, చివరికి ఎన్నికలకు కూడా ప్రజాధనాన్ని వాడాలని చూడడం, వీటిని చాలా సీరియస్గా తీసుకుంటుంది భారతీయ జనతా పార్టీ. ఈ విషయాన్ని ఇవాళే కేంద్ర గ్రామీణ ఒక్క పైసా దాంట్లో నుంచి రిలీజ్ కానివ్వం, బాధ్యుల మీద చర్యలు తీసుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఈ రకంగా ఎన్ని చోట్ల చేస్తున్నారు? పులివెందుల మిగతా చోట పోనీ, మిగతా చోట్ల ఈ రాష్ట్రంలో 1,19,000 ఎకరాలు సాగు భూమి ఉంది, అక్కడ కూడా పంటలు వేస్తున్నారు కదా. మరి అక్కడ మాత్రం మరమ్మతుల కోసం, మొరం వేయడం కోసం, గ్రావెల్ వేయడం కోసం నిధులు ఇవ్వరా? ఒక్క పులివెందులకు మాత్రమే ఇస్తారా? అక్కడ కూడా ఇవ్వండి. మరి ఇచ్చేటప్పుడు రాష్ట్రంలో అక్కడ రైతులే కదా, పులివెందుల్లో రైతులే రైతులా? రైతులు ఖచ్చితంగా న్యాయం జరగాల, కానీ రైతులకి ఇక్కడ న్యాయం జరగట్లా. పులివెందుల్లో ఏ రైతును అడిగినా కూడా ఇది పచ్చి మోసం అని చెప్తాడు. ఒక ట్రిప్పర్ తీసుకురావడం, ఒక ప్రొక్రైనర్ తీసుకొచ్చి అటు ఇటు చదువు చేసి వెళ్ళిపోయి 15 లక్షల నుంచి 20 లక్షలు జేబులో వేసుకొని వెళ్ళిపోతున్నారు. మీ భాష ప్రకారం చెప్పాలంటే ప్రజా కంటకుడుగా మారిన వారిని సాతాను అంటారు. మీకు సరైన అర్థమయ్యే భాష అది. మీరు అభిమన్యుడు కాదు, అర్జునుడు కాదు, సాతాను. ఒక ఎన్నికల తర్వాత సాతాను జీసస్ ఏ రకంగా శిక్షించారో ఆ రకంగా మీరు కూడా ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని శిక్షిస్తారు. జీసస్గా ఉంటున్న ప్రజలు మిమ్మల్ని శిక్షించే రోజు 2 నెలల్లో ఉంది. సాతాను నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విరగడ కూడా జరుగుతుంది. ఇప్పుడు నారా భువనేశ్వరి గారు వేరే, ఎందుకంటే నారా భువనేశ్వరి గారు రాజకీయాల్లో లేరు. సో ఆవిడని మాట్లాడడం తప్పు. అదే సమయంలో ఇదే పార్టీల నాయకులు రాజకీయాల్లోని విజయమ్మ గారిని కూడా లాగుతున్నారు, అది తప్పే. వివేకానంద రెడ్డి గారి కుమార్తెని సతీమణిని కూడా లాగుతున్నారు, అది తప్పే. కానీ రాజకీయాల్లో ఉండి అవాకులు చవాకులు పేలే వాళ్ళ గురించి మాట్లాడుకుంటే అది వాళ్ళకి సంబంధించిన విషయం. ఇక్కడ మాట్లాడుతున్నది ఎవరు, మాట్లాడుతున్నారని ఏడుస్తున్నది ఎవరు? ఒకే కుటుంబ సభ్యులే కదా. ఎవరైతే ఏడుస్తున్నారో, ఎవరు వచ్చి కొత్త బిచ్చగాళ్ళుగా ఈ రాష్ట్రానికి వచ్చారో వీళ్ళు అదే సోనియా కాంగ్రెస్లో ఉన్నారు కదా. సోనియా కాంగ్రెస్ నుంచి లెక్కల్లో సోనియా గాంధీతో తేడాలు వస్తే వీళ్ళందరూ వేరు కుంపటి పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టారు కదా. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్న ఆవిడ మళ్ళీ వాళ్ళ అన్నతో లెక్కల్లో తేడాలు వస్తే పక్కన తెలంగాణకి వెళ్ళి తెలంగాణ కాంగ్రెస్ పెట్టి సోనియా కాంగ్రెస్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ని తిట్టారు కదా. అక్కడ కూడా పాపం చెల్లుబాటు కాకపోయేసరికి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి అదే సోనియా గాంధీని తిట్టిన కాంగ్రెస్లో చేరి మళ్ళా ఎవరితైతే చేతులు కలిపి బాణాలు శూలాలు తూటాలు అని మాట్లాడారో మళ్ళా ఆ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇవాళ చెడామెడా తిడుతున్నారు కదా. మీ ఆస్తి తగాదాలు ఉంటే వాటికి మా ప్రజలకి ఏం సంబంధం? మీ ఇంట్లో పెంటను తీసుకొచ్చి బజార్లు వేసి మమ్మల్ని అందరినీ ఆ దుర్గంధాన్ని భరించమంటేలాగా? మీ ఇద్దరికి ఆస్తి తగాదాలు ఉన్నాయి, మీ ఆస్తి తగాదాలు సెటిల్ అయిపోతే చాలు. పోనీ ఆస్తి తగాదాలు ఏంటి? వారి తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల నుంచి దోచుకున్న డబ్బు కదా, దాంట్లో తగాదాలు మీకు. ఆ తగాదాలు ఇంట్లో కూర్చొని చేర్చుకోండి. వాటిని రోడ్డు మీదకి తెచ్చి ప్రజలందరినీ దాంట్లో ఏదో చేసి చెప్పడం, తెలిసి తెలిసి అవగాహన లేకుండా మాట్లాడడం, అదే కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి ఆ కుటుంబంలో అలవాటు కాబట్టి ఏదంటే మాట్లాడడం, కించపరిచేలాగా మాట్లాడడం. మీరు మాట్లాడేదాన్ని బట్టి అవతల మాట్లాడతారు. మా దగ్గర నుంచి ఎవరు అటువంటి మాటలు మా దగ్గర రావే, ఆ సంస్కారం మాకుందే. మేము సంస్కారం లేకుండా మాట్లాడుతున్న వ్యక్తుల్ని మాట్లాడుతున్నాం, అటువంటి వ్యక్తుల్ని ప్రేరేపిస్తున్న శక్తుల్ని గురించి కూడా మాట్లాడుతున్నాం. సో ఇది పద్ధతి కాదు. రాజకీయాలంటే వీళ్ళ కారణంగా రాజకీయాలు, రాజకీయ నాయకులు అంటే ఈ నవతరానికి యువతరానికి ఒక ఏహభావం కలిగే పరిస్థితి ఉంది ఇటువంటి ఒక 5-6 మంది వ్యక్తుల వల్ల.